Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరికీ జై భీమ్. మే మాసంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోని అన్ని అసెంబ్లీ స్థానాలకు, పార్లమెంటు స్థానాలకు బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది. మహాత్మా జ్యోతిరావు ఫూలే, నారాయణ గురు, సాహు మహారాజ్, పెరియార్ రామస్వామి నాయకర్, డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ వంటి మహనీయుల ఆశయ సాధన కొరకు బహుజన్ సమాజ్ పార్టీని మాన్యశ్రీ కాన్షీరామ్ గారు స్థాపించారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు పరిపాలించిన బెహెన్ కుమారి మాయావతి గారి నాయకత్వంలో ఇతర ఏ ఎన్నికల కూటములతో సంబంధం లేకుండా దేశంలోనూ రాష్ట్రంలోనూ బహుజన్ సమాజ్ పార్టీ ఒంటరిగానే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో నడుస్తున్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. భారత రాజ్యాంగాన్ని అమలు చేయడమే బీఎస్పీ మేనిఫెస్టో అని తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేసినట్లయితే భారతదేశ సమాజంలో ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు తొలగిపోయేవి. కానీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లు గడిచినా ఎనభై కోట్ల మంది ప్రజల ఆకలి తీర్చడానికి ప్రభుత్వమే సబ్సిడీ ఆహార ధాన్యాలు అందించవలసినటువంటి దుస్థితి దేశంలో నెలకొంది. మంచినీళ్లు, కరెంటు కూడా ప్రజలకు అందుబాటులో లేక వాటి కోసం ప్రత్యేక పథకాలను రూపొందించుకోవాల్సినటువంటి పరిస్థితి దేశంలో నెలకొన్నది. అభివృద్ధిలో భారతదేశం ఎంతో ప్రగతి సాధించిందని చెప్పుకుంటున్నా అభివృద్ధి ఫలాలు మాత్రం అందరికీ అందుబాటులో లేవు. కేవలం పది శాతం ప్రజల వద్ద తొంభై శాతం దేశ సంపదను కలిగి ఉంటే తొంభై శాతం ప్రజల వద్ద పది శాతం సంపద మాత్రమే ఉన్నది. భారతదేశంలోని ప్రతి పౌరుడికి జీవించే హక్కుతో పాటు గౌరవప్రదమైనటువంటి జీవనం గడిపే హక్కు ఉంది. కానీ ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించే పరిపాలన రావాలంటే అలాంటి ప్రభుత్వాన్ని ఏర్పరచగలిగేటువంటి పార్టీని ప్రజలు ఎన్నుకోవాలి. బీఎస్పీ అలాంటి ప్రభుత్వాన్ని ఏర్పరచగలదని ఖచ్చితంగా హామీ ఇస్తున్నాము. బెహన్ కుమారి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం, ప్రజారక్షణకు ప్రాధాన్యతలు కలిగినటువంటి సమర్థవంతమైన పాలనను అందించారు. అలాంటి పాలనను ఆంధ్రప్రదేశ్లో అందించడానికి బహుజన్ సమాజ్ పార్టీ కృషి చేస్తుంది.
బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే భూమి లేని వ్యవసాయ కుటుంబానికి ఎకరం భూమిని కేటాయిస్తాం. నిరుద్యోగులకు ఉద్యోగం, ఉపాధి కల్పిస్తాం. ఉన్నత విద్య వరకు కార్పొరేట్ స్థాయి రెసిడెన్షియల్ ఉచిత విద్యను అందిస్తాం. అందరికీ కార్పొరేట్ స్థాయి ఉచిత వైద్య సదుపాయాలను కల్పిస్తాం. పరిశ్రమలు, వ్యాపారాలు, కాంట్రాక్టులు, లైసెన్సుల్లో బహుజనులకు తగిన ప్రాధాన్యతనిస్తాం. విద్యార్థులకు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉద్యోగ ప్రయోజనాల నిమిత్తం ప్రతి నియోజకవర్గంలో శిక్షణా సంస్థలు ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం అంటే ఓపీఎస్ పునరుద్ధరిస్తాం. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను అడ్డుకొని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం. ఇసుక, గనులు, ఇతర క్వారీలు ప్రభుత్వపరమైన విధి విధానాలతో బహుజనులకు అవకాశం కల్పిస్తాం. ప్రతి కుటుంబానికి మూడు సెంట్ల స్థలంలో అన్ని సౌకర్యాలతో ఇళ్లు నిర్మించి ఇస్తాం. రైతుకు గిట్టుబాటు ధరలు అమలు చేస్తాం. ప్రైవేట్ రంగంలో పనిచేసే కార్మిక, ఇతర ఉద్యోగులకు ఉద్యోగ భద్రతను మరియు కనీస వేతనాలు అమలయ్యేలా చేస్తాం. బీసీలకు జనాభా ప్రాతిపదికన ఉద్యోగాలు మరియు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించడానికి కృషి చేస్తాం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను తీసుకురావడానికి కృషి చేస్తాం. ఎస్సీల్లోని క్రైస్తవులకు కూడా ఎస్సీ రిజర్వేషన్లు కల్పిస్తాం. ఏజెన్సీ ప్రాంతంలోని షెడ్యూల్డ్ తెగలకు రాజ్యాంగం ప్రకారం స్వయం పాలన హక్కులు ఇస్తాం. ముస్లిం, క్రైస్తవ మైనారిటీల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తెస్తాం. రాబోయే ఎన్నికలలో బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించి నిజాయితీతో కూడిన పరిపాలన ఏర్పాటుకు ప్రజలంతా సహకరించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు, ప్రజలకు బహుజన్ సమాజ్ పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.